టమాటా, యాపిల్, కీరా, క్యారెట్, పుదీనా, ఉసిరికాయ ఫ్రిడ్జ్లో పెడితే ఇలా అయిపోయింది. లాస్ట్ ఈ మూడు కాయలే ఉన్నాయి, చేసేస్తున్నాను. బీట్రూట్ అనమాట. చిన్న అల్లం ముక్క, తేనె, నిమ్మకాయ ఇవన్నీ వేసి జ్యూస్ చేసుకుని పొద్దున్నే పరగడుపున ఒక గ్లాస్ తాగితే సూపర్గా ఉంటుంది. తరువాత అవన్నీ వేసుకుని ఇలా జ్యూస్ చేసుకోవాలి. తరువాత ఇలా గ్లాస్లో పోసుకుని చక్కగా ఒక స్పూను తేనె వేసుకుని, ఒక spoon chia seeds chia seeds నానబెట్టుకునేవి ఉంటాయి కదా, అవి ఒక స్పూన్ వేసుకుని ఇలా నిమ్మకాయ పిండుకుని ఇలా కలుపుకొని తాగుతూ ఉంటుంది మజా. చక్కగా ఇలా హెల్తీగా జ్యూస్ చేసుకుని టిఫిన్ తినకపోయినా పర్వాలేదు, ఈ గ్లాస్ జ్యూస్ తాగేసి మనం లంచ్ వరకు అయితే ఉండిపోవచ్చు. నేనైతే ఇలా చేస్తున్నాను. మీరు కూడా మీకు ఈ వీడియో నచ్చితే కనుక మీరు కూడా ఇలా చేసుకుని చక్కగా తాగి హెల్తీగా ఉండండి. సరేనా ఫ్రెండ్స్, బాయ్. తర్వాత మీకు మర్చిపోయాను, ఇలాగ మనం జ్యూస్ చేసుకున్న తర్వాత ఆ పల్ప్ ఉంటుంది కదా, అందులో మనం ఐస్ ట్రేలో వేసుకుని ఇలా ఐస్ ముక్కలుగా చేసుకుంటే మజ్జిగ తాగినప్పుడు కొంచెం బయటికి వెళ్ళి వచ్చినాక మంచిగా మంచినీళ్ళు వేసుకుని ఒక క్యూబు చక్కగా నిమ్మకాయ పిండుకుని తేనె వేసుకుని తాగితే చల్లగా దాహం తీరి బాగుంటుంది. నేను పాలకూర ఉసిరికాయతో చేసిన పొత్తి కొత్తిమీర, పుదీనా, ఉసిరికాయ, నిమ్మకాయ, అల్లం వేసి చేసిన ఐస్ క్యూబ్స్ కూడా అయితే చేసాను. ఇలా మజ్జిగలో వేసుకుని తాగితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా చేసుకుని చక్కగా వేసవికాలం చల్ల చల్లగా కూల్గా ఉండి ఆరోగ్యంగా ఉండండి. సరేనా ఫ్రెండ్స్, బాయ్.